హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇంక ఇవాళ అయితే ఈవినింగ్ అనమాట. సో టైం వచ్చేసి 5:30 అలా అవుతుంది. ఇక్కడ మల్లె పూలు అయితే కోస్తున్నాను. చెట్టుకి చాలా పూలు వచ్చాయన్నమాట. అంటే మాల కట్టే అన్ని పూలు అయితే కాదు, కానీ కొన్ని పూలు అయితే వచ్చాయి. అవన్నీ కూడా తెంపేసి పిన్నిస్ తోటి గుచ్చి మా పాపకైతే పెడదామని అనుకుంటున్నా. ఈ ట్రిక్ మీలో ఎంతమందికి తెలుసో, చిన్నప్పుడు నేను కూడా ఇది ఫేస్ చేశాను అనమాట. సో మా అమ్మ కూడా నాకు ఇలాగే గుచ్చి కొన్ని పూలు పెడుతూ ఉండేది. ఇంక ఇప్పుడు నేను మా పాపకు పెడుతున్నాను. అంటే మాల కట్టే పువ్వులు లేవు కదండి, చాలా తక్కువ ఉన్నాయన్నమాట. ఒక 10-15 ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఇంకా మంచి స్మెల్ కూడా ఉంది, బాగా అనిపించింది నాకు. ఇంకా అందుకని మొత్తం తెంపేసి పాపకైతే పిన్నిస్తో గుచ్చి పెడదామని అనుకుంటున్నా. ఇంకా లాస్ట్ వీడియోలో మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్తానన్నాను కదండి. సో తమ్నెల్లోనే మీకు అర్థమైపోయి ఉంటుంది, వాషింగ్ మిషన్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇది నా డ్రీమ్ అనే చెప్పాలి. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి, ఒక 6 ఇయర్స్ అవుతుందన్నమాట. అంటే అప్పటి నుంచి హోల్డ్లో పెట్టుకుంటూ వచ్చాము, వాషింగ్ మిషన్ తీసుకోవాలి తీసుకోవాలి అనుకుంటేనే హోల్డ్లో పెట్టుకుంటూ వచ్చాము. ఫైనల్లీ ఇప్పుడు నేను వాషింగ్ మిషన్ అయితే తీసేసుకున్నాను అనమాట. సో అదంతా కంప్లీట్ డీటెయిల్స్ ఇప్పుడు మీకు బ్లాగ్లో అయితే షేర్ చేస్తాను, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. సో ఇక్కడ ఈవినింగ్ బయలుదేరుతున్నామని చెప్పాము కదా, సో అక్కడికే అనమాట. ఇంకా బజాజ్ ఎలక్ట్రానిక్స్ అని ఉందన్నమాట దిల్సుఖ్నగర్లో, అక్కడైతే వెళ్తాము. ఫ్రిడ్జ్ కూడా మేము అక్కడే తీసుకున్నాము. ఇంకా అక్కడ వెళ్ళిపోయి అక్కడ ఆప్షన్స్ అన్నీ కూడా చూసి నాకు నచ్చింది ఫైండ్ అవుట్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. యాక్చువల్గా చెప్పాలంటే చూద్దామని వెళ్ళాము, కానీ అనుకోకుండా కొనేసామన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. సో ఇక్కడ పూలన్నీ కూడా పిన్నిస్తో గుచ్చేసాను. ఇప్పుడు పాపకైతే పెట్టేస్తున్నాను. ఇక్కడ 2 విషయాలు జరిగాయండి మా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట. ఒకటి వాషింగ్ మిషన్ కొనాలని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను కదా, అదొకటి జరిగింది. ఇంకొకటి వచ్చేసి ఈఎంఐలో అయితే తీసుకున్నాను అనమాట. ఈఎంఐలో తీసుకోవడానికి ఒక స్ట్రాంగ్ రీజన్ కూడా ఉందండి, అది ముందు ముందు మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే మేము బజాజ్ ఎలక్ట్రానిక్స్కి వచ్చేసామన్నమాట. వాషింగ్ మిషన్స్ అన్నీ కూడా చూస్తున్నాను. సో ఇక్కడ 7 kgs అలా ఉన్నాయన్నమాట ఇటు సైడ్ అన్నీ కూడా. సో ఇవన్నీ టాప్ లోడెడ్, అటు సైడ్ ఉన్నాయన్నీ ఫ్రంట్ లోడెడ్ అనమాట. నాకైతే ఫ్రంట్ లోడ్ అంత నచ్చదు, అంటే అవి బాగానే ఉంటాయి కానీ చూడడానికి లుక్ వైజ్ బాగా అనిపించదు. సో టాప్ లోడ్లోనే తీసుకోవాలని అనుకున్నాను. యాక్చువల్గా చూద్దామని వెళ్ళామండి నిజంగా చెప్పాలంటే. సో మాకు లివింగ్ రూమ్లో ఒకటి బెడ్ ఉంది కదండి ఫోల్డింగ్ది, దాని మీదకి పరుపు చూద్దామని వెళ్ళాము యాక్చువల్గా చెప్పాలంటే. సో పరుపు చూసేసిన తర్వాత ఇలా అనుకోకుండా ఇందులోకి అయితే వచ్చాము, వాషింగ్ మిషన్ ఒకసారి చూద్దామని. సో వచ్చి ఫైండ్ అవుట్ చేసేసామన్నమాట. శాంసంగ్లో 7 kgs washing machine అయితే తీసుకున్నాను. అయితే నేను ఎల్జీ తీసుకుందామని అనుకున్నా, నాకు ఎల్జీ బాగా నచ్చింది. దానికి దీనికి కంపేర్ చేస్తే ఇది 20 ఇయర్స్ వారంటీ ఉంది, మనకి ఎల్జీ వచ్చేసి 10 ఇయర్సే ఉందన్నమాట. సరే ఇంకా అదే తీసుకుందామని మళ్ళీ శాంసంగ్ అయితే తీసుకున్నాను అనమాట. ఏసీలు కూడా అడిగామండి, ఒక్కొక్కటి 50,000 45,000 అలా చెప్పారు ప్రైజ్లు అయితే. ఇంకా ఎందుకులే మనకి ఓన్ హౌస్ కాదు కదా రెంటెడ్లో అనేసి వదిలేసామన్నమాట. సో ఎప్పటి నుంచో ప్లానింగ్ అయితే ఉంది వాషింగ్ మిషన్ తీసుకుంటే ఈఎంఐలోనే తీసుకోవాలనేసి. ఇంకా ప్లానింగ్ ప్రకారమే మేము ఫైండ్ అవుట్ అయిన తర్వాత అక్కడ మేము ఈఎంఐలో తీసుకుంటామని చెప్తే వాళ్ళ ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ ఇవన్నీ ఉన్నాయని అడిగారు. యాక్చువల్గా మేము అవేమీ తీసుకెళ్ళలేదు, చూడడానికి వెళ్ళాం కాబట్టి ఏం లేవని చెప్తే ఫొటోస్ ఏమైనా ఉన్నాయేమో చెక్ చేయమని చెప్పారు. సో మొబైల్లో చెక్ చేస్తే ఫొటోస్ ఉన్నాయన్నమాట. ఇంకా వాళ్ళు అకౌంట్ అయితే క్రియేట్ చేసి ఈఎంఐలో వాషింగ్ మెషిన్ అయితే ఇచ్చారనమాట. డౌన్ పేమెంట్ కట్టేసి ఇంకా వచ్చేసాము. ఇది నెక్స్ట్ డే వాషింగ్ మెషిన్ అంతా లోపల పెట్టాలి కాబట్టి ఇంకా వాష్రూమ్ ముందే నేను కడిగి పెట్టేశాను. అందులో ఉన్న వస్తువులు బట్టలన్నీ తీసి బయట పెట్టేసి పైన మొత్తం నీట్గా దులిపేసి ఇంకా కడిగేసి వాష్రూమ్ అంతా ఆరబెట్టాను అనమాట. ఈ లోపల మధ్యాహ్నం టైంకి వాషింగ్ మిషన్ వచ్చేసిందండి. సో ఉంటారు కదా డెలివరీ చేయడానికి, వాళ్ళైతే తీసుకొచ్చారు. ఫైనల్లీ వాషింగ్ మిషన్ మన ఇంటికైతే వచ్చేసింది. చాలా హ్యాపీ అనిపించిందండి నాకైతే. ఎందుకంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నా తీసుకోవాలి తీసుకోవాలి అనుకుంటూ ఇప్పటికీ కుదిరిందనమాట. సో ఫైనల్గా ఇంటికైతే వచ్చేసింది. మా పాప హడావిడైతే చూడలేకపోతున్నాం ఇక్కడ. సో ఇంకా ఈయన ఏంటంటే ఫిట్టింగ్ చేసేసి వెళ్ళిపోతారనమాట. ఫిట్టింగ్ కూడా ఏం చేయరు, డెలివరీ అయింది కాబట్టి పార్ట్స్ అన్నీ ఉన్నాయా లేదా మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇంకా వాళ్ళు సేఫ్గా డెలివరీ చేశారు, ఏమైనా డ్యామేజెస్ అన్నీ కూడా చెక్ చేసుకుంటే ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారనమాట. తర్వాత టెక్నీషియన్ వస్తారనమాట ఇంటికి. ఆయన ఏంటంటే మిషన్ ఎలా వర్క్ చేస్తుంది ఏంటి అనేది ఒక డెమో అయితే చూపిస్తారనమాట. సో ఆయన ఈవినింగ్ టైం వస్తానని చెప్పారనమాట. ఇంకా మేమైతే బయటే ఉంచేసాము. ఇంకా రిసీవ్ చేసుకున్న వాళ్ళది సిగ్నేచర్ కూడా తీసుకున్నారు ఇక్కడ. ఫైనల్లీ ఈఎంఐలో ఎందుకు తీసుకున్నానో చెప్తాను ఇప్పుడు. సో మేము ఓన్ హౌస్ కోసం అయితే ప్లాన్ చేసుకుంటున్నాం అనమాట. సో అక్కడ మనకి లోన్ కావాలంటే సిబిల్ స్కోర్ అనేది ఉండాలి కదండి. మాకు సిబిల్ అయితే అస్సలు లేదనమాట. ఇప్పటి వరకు మేము ఇన్స్టాల్మెంట్లో ఒక వస్తువు కూడా తీసుకోలేదు. మా వారికి యాక్చువల్గా ఇష్టం ఉండదన్నమాట. సో నెల వాయిదా పద్ధతిలో ఏమన్నా తీసుకుందామంటే అసలు ఒప్పుకోరు. ఇంకా అందుకనే సిబిల్ స్కోర్ కోసం కూడా ఈసారి ఈఎంఐలో అయితే ఒప్పించి మా వారిని కష్టపడి ఇలా వాషింగ్ మిషన్ అయితే తీసుకోవడం జరిగింది. ఇంక ఇదే కాదు, ఇది క్లియర్ అయిన తర్వాత ఇంకొకటి ఏమన్నా తీసుకోవాలన్నా కానీ ఈఎంఐలో తీసుకుందామని చెప్తూ ఉన్నాను అనమాట. సో ఫైనల్లీ వాషింగ్ మిషన్ అయితే సిబిల్ స్కోర్ కోసం తీసుకున్నాను. అలాగే ఇది నా డ్రీమ్ కూడా, ఎప్పటి నుంచో కొనాలి కొనాలనుకుంటూ ఇప్పటికీ తీసుకోగలిగాను అనమాట. సో చూసారు కదండి వాషింగ్ మిషన్ ఎలా ఉందో, లోపలంతా కూడా డిటర్జెంట్ వేసుకునేది అదంతా చూసారు కదా. ఇంకా ఈయన టెక్నీషియన్ అనమాట, ఈవినింగ్ టైంలో వచ్చాడు. ఇదంతా కూడా ఫిట్టింగ్ చేస్తున్నాడు అనమాట. ఇక్కడ వాటర్ రిలీజ్ అయ్యే పైపు అదంతా ఉంటుంది కదా, సో అవన్నీ పెడుతున్నారు. ఇంకా దీనికి ప్లేస్ ఎక్కడ ఫిక్స్ చేయాలో కూడా ఆయన అడుగుతారనమాట. సో అదంతా మనం చెప్పిన తర్వాత ఫిట్టింగ్ అదంతా చేసేసి ఒక డెమో అయితే చూపిస్తారు ఎలా వాడాలి ఏంటి అనేది కంప్లీట్గా. సో డిస్ప్లేలో ఆప్షన్స్ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా ఎలా వాడాలి ఏంటి అనేది క్లియర్గా చూపించారనమాట. సో మీకు యాజ్ టీజ్గా అక్కడ డిస్కషన్ ఎలా జరిగిందో అదంతా కూడా వీడియోలో యాడ్ చేస్తాను. చాలామందికి తెలిసే ఉంటుందండి, తెలియని వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అనేసి డీటెయిల్స్ అన్నీ కూడా నేను పోస్ట్ చేస్తున్నాను.
మనకు పవర్ ఆన్ చేయగానే డిఫాల్ట్గా దీంట్లో నెంబర్స్ వస్తాయి. నార్మల్గా వచ్చేసి అన్ని రకాల బట్టలు కలిపి వేసుకోవచ్చు. All mixed clothes.
Door వేసిరపమ్మ. Door వేసిరప.
40 minutes నుంచి 1 అవర్ మధ్యలో 40 మినిట్స్ నుంచి 1 అవర్ మధ్యలో వేసిన క్లాత్ వెయిట్ని బట్టి టైం అనేది అదే తీసుకుంటుంది డిఫాల్ట్గా. ఇది ప్రెస్ చేస్తుంటే, సైకిల్ ప్రెస్ చేస్తుంటే మనకు ఈ నెంబర్స్ అనేది దీంట్లో షో అవుతాయి. సెకండ్ ఉండే తక్కువ క్లాత్స్ ఉంటే క్విక్ వాష్ అనమాట. థర్డ్ వన్ వచ్చేసి డెలికేట్స్, ఎంబ్రాయిడింగ్ చీరలు, embroidering dresses, threading hand work.
ఇప్పుడు దానికి కుందన్స్ అవి ఇవి అలాంటివి కూడా వేయొచ్చా?
ఆహా, చెమ్కీలు లాంటివి వేయకండి.
వేయొద్దు.
నార్మల్ ఎంబ్రాయిడింగ్, థ్రెడ్డింగ్ వేసుకోవచ్చు.
ప్లెయిన్ లాంటివా?
థ్రెడ్డింగ్ వేసుకోవచ్చు, వేసుకోవచ్చు.
థ్రెడ్డింగ్ ఉంటాయి. అవును. హుహు.
ఫోర్త్ వన్ వచ్చేసి bedding, bedsheets. Fifth separate jeans ఉంటే jeans. Energy saving light weight clothes. Rinse and spin, already wash చేసిన బట్టలు జాడిచ్చి ఆరబెట్టడానికి.
హుహు.
టబ్ క్లీన్, నెలకు నెలన్నరకు ఒకసారి టబ్ అనేది క్లీన్ చేయాలి. బోర్ వాటర్, మిక్స్డ్ వాటర్ వాడితే స్కేలింగ్ ఫార్మేషన్ అవుతుంది. 1.5 మంత్కి ఒకసారి టబ్ క్లీన్ పౌడర్ దాంట్లో వేసేసి టబ్ క్లీన్ స్టార్ట్ చేసేయండి. 1.5 మంత్కి వన్స్.
టబ్ క్లీన్ పౌడర్ దొరుకుతదా మనకి?
సపరేట్ ఉంటుంది.
ఎందులో తీసుకోవాలి ఇది క్లీన్ చేయడానికి?
4 ప్యాక్ ఉంటుంది. డిలే లేట్గా ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వడం. ఇది మనం 24 అవర్స్ వరకు పెట్టుకోవచ్చు. నాకు ఎంత డిలే కావాలో, ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, మార్నింగ్ బట్టలు వేసేసి 8 అవర్స్ డిలే కావాలనుకుంటారు. 8 అవర్స్ పెట్టేసి
టైమర్ సెట్ లాగానా?
ఓకే.
8 అవర్స్ పెట్టేసి స్టార్ట్ చేస్తే 1 అవర్ బిఫోర్ స్టార్ట్ అవుతుంది. వాటర్ లెవెల్ అదే తీసుకుంటుంది. వాష్, రిన్స్, స్పిన్ ఆల్రెడీ వీటిలో ఇంక్లూడ్ అయ్యింది.
ఓకే.
జస్ట్ రెగ్యులర్ ఏమైనా పవర్ ఆన్ మనకు ఆటోమేటిక్గా ఫస్ట్ నెంబర్ వచ్చేస్తుంది. పవర్ ఆన్ చేయగానే స్టార్ట్ చేస్తే సరిపోతుంది. ఇది నొక్కితే సరిపోతుంది. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్ వేస్తే అప్పుడు నెంబర్ చేంజ్ చేసుకోండి, లేకపోతే అవసరం లేదు.
ఓకే. ఇక్కడ నెంబర్ సెట్ చేసుకోవటం, స్టార్ట్ కొట్టడం.
స్టార్ట్ కొట్టడం
అంతే. ఇప్పుడు నార్మల్ మనమైతే రెగ్యులర్‌గానే వాడతాం మనం.
అంతే. Power on start, normal ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
so, ఈ normal చాలు. హ్మ్.
సర్ఫ్ కానీ లిక్విడ్ కానీ దీంట్లో
ఎంత 1 అవర్ పడుతుంది అంటారా క్లాత్?
40 మినిట్స్ నుంచి 1 అవర్ డిపెండ్స్ ఆన్ క్లాత్స్. ఇది తీసి క్లీన్ చేసుకోవాలి. 3 washes once. Okay, weekly twice చేయండి.
అసలు ఏంటండి అది?
3 వాషెస్.
దీంట్లో మనం ఇప్పుడు బట్టల్లో ఉన్న అనేది బ్లాక్ అయిపోయి ఉంటుంది, అది తీసి క్లీన్ చేసుకోవాలి.
ఎన్ని రోజులకు ఒకసారి?
1.5 మంత్కి వన్స్. ఆటోమేటిక్గా 1 వస్తుంది.
హ్మ్. స్టార్ట్.
స్టార్ట్. ఇది రెగ్యులర్ ఫంక్షన్.
వాటర్ అదే తీసుకుంటే అంతా మనకి అయిపోయిన తర్వాత అదేమైనా
అదే తీసుకుంటుంది, అదే వదిలేస్తుంది, అదే డ్రై అవుతుంది. అలారం వచ్చేసి ఆఫ్ అయిపోతుంది. అలారం బీప్ సౌండ్ వస్తుంది, ఆఫ్ అయిపోతుంది, ఎల్ఈడి ఆఫ్ అయిపోతుంది.
అప్పుడే మనం ఆఫ్ చేయొచ్చు. ఆహా!
ఆఫ్ అయిన తర్వాత అది ఇన్ కేస్ పైన ట్యాంక్లో వాటర్ అయిపోయింది, ఇక్కడ 4C కానీ 4E కానీ ఎర్రర్ కూడా వస్తుంది.
అదే ఆఫ్ అయిపోతది. హ్మ్.
స్టార్ట్ బటన్ నొక్కితే పాజ్ అవుతుంది. వాటర్ ఫిల్ చేసి మళ్ళీ వచ్చి అదే నొక్కండి.
హుహు.
ఓకే.
ఓకే. ఇంకేమైనా డౌట్ ఉందారా?
సో చూసారు కదండి, మొత్తం డిస్ప్లేలో బటన్స్ అన్నీ ఎలా వర్క్ చేస్తాయో ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. ఇంకా తర్వాత వాష్రూమ్లోకి అయితే నేను పెట్టించేస్తున్నానండి వాషింగ్ మిషన్. సో బయట పెట్టుకుందామంటే మాకు క్లాసెస్ అవన్నీ జరుగుతాయి కాబట్టి కొంచెం అడ్డంగా ఉంటుంది, అందుకనే లోపలికైతే ఫిట్టింగ్ చేయించేస్తున్నాను. ఇంకా తర్వాత క్లాసెస్ కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు. సడన్గా వచ్చారండి ఆయన అయితే డెమో కోసం. యాక్చువల్గా నెక్స్ట్ డే వస్తామన్నారు, కానీ అదే రోజు ఈవినింగ్ వచ్చారనమాట. ఇంకా నా దగ్గర లిక్విడ్ లేదు, అప్పటికప్పుడు సర్ఫ్ అయితే వేసేసి కొన్ని టీ షర్ట్స్ వేసానమాట.
సో అలా డెమో కోసం అండి ఇది, అప్పటికి ఆయన ఉన్నారు. సో ఒకసారి మీరు క్లాత్స్ అవన్నీ వేసుకొని ఆన్ చేయండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేస్తామని చెప్పారు. ఇంకా అందుకనే ఇక్కడ మేము ట్రై చేస్తున్నాం అనమాట. డిటర్జెంట్ పౌడర్ ఉంటే వేసేసాను, లిక్విడ్ అయితే లేదనమాట, సడన్గా వచ్చారు కాబట్టి. ఇంకా అదే సర్ఫ్ కూడా వేసి వాష్ చేసుకోవచ్చు అంటండి, కాకపోతే క్లాత్లో ఉండిపోతుందేమో అని అనిపించింది నాకు. ఇంకా ఫస్ట్ అయితే మా పాప టీ షర్ట్ వేసామన్నమాట. సో తను నేనే వేస్తాను ఫస్ట్ అనేసి కొంచెం గొడవ చేస్తుంది ఇక్కడ. ఇంకా తనతోనే వేయించాను కొన్ని బట్టలు అయితే. ఇంకా మా వారివి ఒక 4-5 టీ షర్ట్లు అయితే వేసాను అనమాట. ఎక్కువ బట్టలు కూడా ఏమీ లేదు, ఎందుకంటే సర్ఫ్ మళ్ళీ సరిపోతుందా లేదని కొంచెమే ఉంటే వేసేసాను అనమాట. సో దానికి సరిపడగా ఒక 4-5 టీ షర్ట్లు వేసాను, జస్ట్ చూద్దాం అసలు ఎలా వర్క్ చేస్తుందో అన్నట్టుగా. ఓకే అండి, చాలా బాగుంది మిషన్ రివ్యూ అయితే బాగుందన్నమాట. మనం బట్టలు వేసేసి చాలా పని చేసుకోవచ్చు అనమాట ఇంట్లోనూ. 45 మినిట్స్ 50 మినిట్స్ అలా తీసుకుంటుంది, అంటే లోడ్ని బట్టి తీసుకుంటుంది. ఇది వచ్చేసి 7 kgs అనమాట. ఫైనల్లీ కొన్ని బట్టలు అయితే వేసేసాము. ఇప్పుడు పాప నేను ఇద్దరం కలిసి ఒకేసారి వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేస్తున్నాము. వన్నే కదా కావాలి.
స్టార్ట్ స్మార్ట్ శంకర్ వచ్చింది బయటికి.
సో నార్మల్ వాష్లో పెట్టామండి. సో పెట్టేసి ఇంకా చూస్తున్నాం అనమాట, టైమర్ అదంతా ఎలా సెట్ చేసుకుంటుంది ఏంటని చూస్తే అది అటు ఇటు అటు ఇటు తిరిగి మొత్తానికి 45 మినిట్స్కి అలా సెట్ చేసుకుందనమాట. సో క్లాత్ వేయగానే టైమర్ అయితే పడదనమాట. నార్మల్ వాష్, క్విక్ వాష్ అలా బెడ్షీట్కి సెపరేట్గా ఇలా ఉంటుందన్నమాట, డిఫరెంట్ డిఫరెంట్గా. సో నార్మల్ వాష్ అంటే మనం అన్ని రకాల బట్టలు వేసేసుకోవచ్చు. నేను ప్రజెంట్ అయితే నార్మల్ వాష్లో పెట్టి చూస్తున్నాను. ఇలా ఒక 2-3 టైమ్స్ అయితే తిరుగుతుందండి. తిరిగేసి ఇంకా అప్పుడు టైమర్ని అయితే సెట్ చేసుకుంటుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ మనకి రెడ్ లైన్ కనిపిస్తుంది కదా పైన 0 లాగా, అక్కడ టైమర్ అయితే పడుతుంది మనకి. మనం ఎక్కడైతే సర్ఫ్ వేసుకున్నామో అక్కడ నుంచి వాటర్ అయితే తీసుకుంటుంది మిషన్. సో ట్యాప్ కనెక్షన్ ఇచ్చేసాం కాబట్టి డైరెక్ట్గా అదే వాటర్ తీసుకుంటుంది, మళ్ళీ అదే రిలీజ్ చేస్తుంది అనమాట. మనకి 3 ఆప్షన్స్ ఉంటాయండి, వాష్ ఒకటి, రైన్స్ ఒకటి, స్పిన్ ఒకటి. ప్రజెంట్ అయితే వాష్లో ఉంది. ఇంకా టైమర్ కూడా సెట్ చేసేసుకుంటుంది అనమాట. సో 48 మినిట్స్కి అయితే సెట్ చేసుకుందండి. దాని తర్వాత అదే వాష్ చేసి, రైన్స్ చేసి, స్పిన్ చేసి ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది అనమాట. ఒకవేళ మనం మర్చిపోయినా కానీ లాస్ట్లో ఒకటి అలారం మోగుతుందండి అయిపోయినట్టుగా అయితే. సో చాలామందికి తెలిసే ఉండొచ్చు, అయినా తెలియని వాళ్ళ కోసం ఎవరో ఒకరు ఉంటారు కదా అనేసి నేను మొత్తం కంప్లీట్గా వీడియోని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంక ఇలా అనమాట. ఇది వాష్లో ఉందండి. మనకి టబ్ అంతా కూడా లోపల వాటర్తో నిండిపోతుంది. సో నిండిన తర్వాత ఇలా తిరుగుతూ ఉంటుంది అనమాట. అయితే నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్ ఏంటంటే నార్మల్ బట్టలు అయితే మంచిగానే వదిలిపోతాయండి. ఇన్ కేస్ మట్టి అంటుకుని మరకలు ఉంటాయి కదా, అవైతే పోవనిపిస్తుంది. ఏవైనా మరకలు ఉంటాయి కదండి బట్టలు అంటుకొని కానీ, పచ్చడి మరకలు, కర్రీ మరకలు, లేదా పిల్లలు ఆడుకొని కింద పడేసినవి, ఇలాంటివి అయితే వదలవండి. జస్ట్ ఒక స్వెట్ ఉంటుంది కదా, అది మాత్రం రిమూవ్ చేసి క్లాత్ అని మంచిగా వాష్ చేస్తుంది అని అనిపించింది నాకైతే. నెక్స్ట్ నేను మళ్ళీ లిక్విడ్ తెచ్చి వేసాను అనమాట. సో పర్లేదు, బాగానే వదులుతుంది. ఇప్పుడు వచ్చేసి మనకి సెకండ్ ఆప్షన్లోకి వచ్చిందనమాట. రైన్స్లోకి వచ్చినప్పుడు వాటర్ అంతా రిలీజ్ అయిపోతుంది. ఫస్ట్ వాష్ కంప్లీట్ అయిపోతుంది కదా, తర్వాత వాటర్ అంతా రిలీజ్ అయిపోయి రైన్స్లోకి వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ టబ్ అనేది ఫిల్ చేసుకుంటుంది. సో టైమర్ వచ్చేసి 26 మినిట్స్కి వచ్చిందనమాట. మీరు అక్కడ సెకండ్ ఆప్షన్ చూసే ఉంటారు కదండి, రైన్స్లోకి అయితే వచ్చింది. ఇంకా అలా మళ్ళీ వాటర్ ఫిల్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. రైన్స్ తర్వాత మళ్ళీ వాటర్ తీసుకుని స్పిన్లోకి అయితే వచ్చేస్తుంది. సో స్పిన్లో ఏంటంటే కొంచెం వైబ్రేట్ అవుతుందండి మిషన్ కూడా. సో చూసారు కదా, స్పిన్లో ఉంది. 9 మినిట్స్ టైం అయితే చూపిస్తుంది ఇక్కడ మనకి. కొంచెం బాగా గట్టిగా పిండేస్తుంది అనమాట. మనుషులు కూడా పిండలేరు, అంత గట్టిగా పిండేస్తుంది. మనకి వాటర్ అయితే అస్సలు కనిపించదండి క్లాత్లోను, చాలా త్వరగా డ్రై అయిపోతాయి అన్నమాట. సో ఇలా మనకి వైబ్రేట్ అవుతుంది లాస్ట్లో కొంచెం మిషన్ అయితే, లాస్ట్లో వచ్చినప్పుడు అనమాట. ఆటోమేటిక్గా మళ్ళీ అదే ఆఫ్ అయిపోతుందండి వాష్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత. క్లాత్స్ కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు ఎంత బాగా వాష్ చేసింది అనేది. సో నేను వచ్చేసి టాప్ లోడెడ్ వాషింగ్ మిషన్ అయితే తీసుకున్నానండి. ఫ్రంట్ లోడ్ ఎందుకో నాకు లుక్ వైజ్ అంత బాగా అనిపించదు అనమాట. అందుకనే నేను top loaded washing machine Samsung 7 kgs అయితే తీసుకున్నాను.
మళ్ళీ దీంట్లో కౌంట్ చేయండి. 1 ఇప్పుడు కౌంట్ వస్తుంది. 1 అండ్ 2 స్టార్ట్. 1 and 2 and 3 అలా.
ఇలా లాస్ట్లో అలారం వచ్చి వాషింగ్ మిషన్ అయితే క్లోజ్ అయిపోతుందండి. బట్టలు అయితే వాష్ చేసేసింది అనమాట. సో ఇప్పుడు చూపిస్తాను మీకు. చాలా బాగానే వదిలాయి, గట్టిగా పిండింది అనమాట. మనుషులు కూడా పిండలేరు, ఒక్క చుక్క వాటర్ కూడా లేదు. చూసారు కదా, చాలా త్వరగా డ్రై అయిపోయినాయి బట్టలు కూడా. చాలా హ్యాపీ నేనైతే. కానీ మొండి మరకలు, మట్టిలో ఆడుకున్న పిల్లల బట్టలు ఇవన్నీ అయితే అసలు వదలవనిపించింది నాకైతే. సో ఇలా స్వెట్ ఏమన్నా ఉంటే పోతుంది అంతే. సో ఇదండి వ్లాగ్ అయితే. కంప్లీట్ వాషింగ్ మిషన్ కొన్నది, చూసింది, డెమో క్లాస్, నేను బట్టలు వేసింది అన్నీ అనమాట. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye, take care.